S N nine news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా కొత్త బస్టాండ్ దగ్గర మెట్రో హాస్పిటల్ కింద నూతనంగా ఏర్పాటు చేయబడిన యాపిల్ కంప్యూటర్ ఎడ్యుకేషన్ ఎంతో మంది విద్యార్థులకు కంప్యూటర్ కోర్సులో అవకాశం కల్పిస్తుంది. యాపిల్ కంప్యూటర్ ఎడ్యుకేషన్ నిర్వాహకురాలు సుజాత మాట్లాడుతూ, మా కంప్యూటర్ ఎడ్యుకేషన్ లో కంప్యూటర్ సంబంధిత basics, M S Office, C, C plus plus, Java, Oracle, H T M L, Tally నేర్పించబడునని, ఈ కోర్సులు విద్యార్థులే కాకుండా గృహిణులు కూడా నేర్చుకోవచ్చునని, తక్కువ ఫీజుతో ఎక్కువ కంప్యూటర్ విద్యను నేర్పిస్తున్నామని, ఈ అవకాశాన్ని సూర్యాపేట పట్టణ ప్రజలు, పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. మీరు డైరెక్ట్ గా అపాయింట్మెంట్ తీసుకోవాలంటే ఈ నెంబర్ కు కాల్ చేయండి: eight six eight six one seven one one zero six.
అరే చక్కగా కూర్చోండి రా, చక్కగా. కమా పెట్టుకోవాలి. Equal to thirty five comma H two E two రాలేదు ఇక్కడ, ఈ టూ రాలేదు, greater than equal to thirty five. Sujatha, నాది ఎంసీఏ అయిపోయిందండి. మేము కొత్తగా యాపిల్ కంప్యూటర్ ఎడ్యుకేషన్ అని కొత్తగా ఒక కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేశాము. అయితే మా దగ్గర అడ్రస్ వచ్చేసి మన మెట్రో హాస్పిటల్ సెల్లార్లో ఉంటుందండి.
మెట్రో
ఆ, తర్వాత మా మన కంప్యూటర్ ఇన్స్టిట్యూట్లో basics, M S Office, C, C plus plus, Java, Oracle, H T M L, తర్వాత టాలీ ఇవన్నీ నేర్పిస్ నేర్పించబడనండి. ఆ, మన పరిసర సూర్యాపేట పరిసర ప్రాంతాల్లో మన విలేజెస్లో ఉన్న వాళ్ళకి కానీ, మన ఇక్కడ డిగ్రీ చదువుతున్న వాళ్ళకి కానీ, ఇంటర్ చదువుతున్న వాళ్ళకి కానీ, స్కూల్ పిల్లలకు కూడా, లేదా లేడీస్ ఇంట్లో వర్క్ చేసుకునే లేడీస్కి కానీ, ఇప్పుడు ఎక్కడైనా బయట వర్క్ చేయాలంటేనేమో కంప్యూటర్ వచ్చి ఉంటుంది, కంప్యూటర్ గురించి అడుగుతారు.
వయసు వైపు
సో అవగాహన అంతా కూడా నేర్పబడనండి.
అవగాహన
ఈ ఆ, ఇక్కడ మన సూర్యాపేట పరిసర ప్రాంతాల వాళ్ళు ఈ ఆమ్, అవకాశాన్ని వినియోగించాలని, ఎవరికైనా అవసరం ఉం- అంటే నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మన ఇన్స్టిట్యూట్ని సంప్ర సంప్రదించండి.
వినియోగించు కోరుచు.
మన eight six eight six one seven double one zero six, please contact.
చెప్పండి madam.